Welcome to V1 news Telangana. ఈ రోజు భైంసా టౌన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీఎం సహాయ నిధి కింద 20 మందికి సుమారుగా 7 లక్షల రూపాయల వరకు సీఎం సహాయ నిధి చెక్కులు ఏడు మండలాల బాధితులకు ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ పంపిణీ చేయడం జరిగింది. మరియు అలాగే లోకేశ్వరం మండలంలోని ధర్మోరా గ్రామం అభయాంజనేయ స్వామి మందిరానికి అభివృద్ధి కొరకు 40 లక్షల ప్రొసీడింగ్ లెటర్ని ఈ రోజు లోకేశ్వరం మండల నాయకులకు అందివ్వటం జరిగింది. మరియు తానూరు మండలంలోని బేల్తరోడ గ్రామానికి కృష్ణ మందిరం కొరకు అభివృద్ధి పనుల కొరకు 30 లక్షల ప్రొసీడింగ్ లెటర్ని తానూరు మండల కార్యకర్తలకు అందివ్వటం జరిగింది. మరియు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వం నుండి ప్రొసీడింగ్ లెటర్ను రావటం ఇదే తొలిసారిగాని కార్యకర్తలు మరియు మండల గ్రామస్తులు రేవంత్ రెడ్డి గారికి మరియు దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారికి మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావుకి మరియు ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో బ్లాక్ అధ్యక్షులు శంకర్ చంద్రే, ముత్యం రెడ్డి మరియు భైంసా ఆత్మ చైర్మన్ సిద్ధవార్ వివేకానంద, ముధోల్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు మహమ్మద్ షఫీ, లోకేశ్వరం మండల అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, కుబీర్ మండల అధ్యక్షులు బషీర్, తానూరు మండల అధ్యక్షులు పుండ్లిక్, ముధోల్ మండల అధ్యక్షుడు గంగారెడ్డి మరియు మాజీ ఎంపీపీ చంద్రకాంత్, మాజీ ఎంపీపీ భోజారాం పటేల్ మరియు సుధీర్ రెడ్డి మరియు అష్టా శ్రీనివాస్ మరియు శివాజీ, ఆత్మారాం, హనుమంత్ పటేల్, నిర్మల్ జిల్లా మహిళా అధ్యక్షులు దుర్గా భవానీ మరియు ఉపాధ్యక్షులు లక్ష్మీ మేడం పాల్గొన్నారు.
మన ఇన్ఛార్జ్ అయిన నారాయణరావు పటేల్ గారి అధ్యక్షతన మనకు మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచడం జరిగింది. అలాగే మా లోకేశ్వరం మండలంలో మన ఆంజనేయ స్వామి టెంపుల్ ధర్మోరా గ్రామానికి సారు 40 లక్షల పూర్తికి ఇవ్వడం జరిగింది. దీనికి ఎటువంటి కంట్రిబ్యూషన్ లేకుండా ఇవ్వడం ఇది మన చరిత్రలోనే ఫస్ట్ టైం అనుకుంటా ఈ యొక్క ఊరు. మరి ఇంకోటి కుబీర్ మండల్, తాండూరు మండలంలో బేల్తారు గ్రామానికి కూడా 30 లక్షలు, అదే మన లోకేశ్వరం మండలం ధర్మోరా గ్రామానికి 40 లక్షలు ఇవ్వడం జరిగింది. మరియు మా పార్టీ తరఫున, మండల పార్టీ అధ్యక్ష తరఫున మరియు మా అన్ని గ్రామాల తరఫున సారుకు, మరి మా ముఖ్యంగా మన ముధోల్ తాలూకా ఇన్ఛార్జ్ నారాయణ పటేల్ గారికి, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, మన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అక్క గారికి, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంకా అట్లనే మా మండలంలో కొన్ని పెండింగ్లు ఉన్నాయి, అవి కూడా తొందరగా ఇప్పిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు
శాఖ మంత్రి కొండ సురేఖ అక్క గారికి, అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంకా అట్లనే మా మండలంలో కొన్ని పెండింగ్లు ఉన్నాయి, అవి కూడా తొందరగా ఇప్పిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు మా లోసరా మండలి ధర్మోరా గ్రామానికి ఆంజనేయ స్వామి మందిరం కోసము 40 లక్షలు మేము ఎటువంటి కాంట్రిబ్యూషన్ కట్టకున్నా కానీ మేమేము ఎక్కడ సుఖ పోకున్నా సార్ మొత్తం చూసుకొని తన భుజాల పైన వేసుకొని మాకు ఈరోజు ఏమి కట్టకు 40 లక్షలది ఈ కాపీ ఇవ్వడం, శాంక్షన్ కాపీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా నారాయణరావు పటేల్ మాకు ఏం చేయకుండా ఏం ఒక రూపాయి కట్టకుండా ఇచ్చిండు. కాబట్టి ఇంతకుముందు ఎన్నోసార్లు ముందుకు ముందు మేము కట్టిన తర్వాతనే వస్తుండే. ఈసారి ఏం కట్టకున్నా కానీ మాకు వచ్చిన దాకా తెలియకుండా ఏం చేసిండో చేసిండో మాకు మాత్రం తెచ్చి ఇచ్చిండు. కాబట్టి ఈ తెచ్చి ఇచ్చిన దానికి మన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జి నారాయణరావు పటేల్ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ.
వాళ్ళకే ఆ బాధ్యత అప్పచెప్తాం, వాళ్ళే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు, తోలుకొస్తారు, ఇక్కడ చెక్లు ఇవ్వడం జరుగుతుంది. మరి గతంలో మాదిరి కాకుండా ఎవరికంటే వాళ్ళకు పంపిణీ వారికి డైరెక్ట్ ఫోన్ చేసే కార్యక్రమం ఉన్నది. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ మండలంలో ఏమేం జరుగుతున్నది వాళ్ళకి తెలవాలి. అంటే వాళ్ళు కూడా రేపు ఎన్నికలు వచ్చినప్పుడు మీ గ్రామానికి మేము ఇన్ని రిలీఫ్ ఇచ్చినాం, ఇన్ని పనులు చేసినాం అని చెప్పి వాళ్ళకు కూడా ప్రజల్లో గుర్తింపు రావాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి అందరూ దయచేసి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఎక్కువలో ఎక్కువ మంది మీరు అప్లై చేసుకోండి. మా దగ్గర మీకు వచ్చే ఖర్చు బస్ ఖర్చే, మీరు వచ్చి ఇచ్చిపోయిన తర్వాత ఇమీడియట్గా చేయించే బాధ్యత నాది, నేను అన్ని బాధ్యతలు తీసుకుంటా. ఎక్కడ కూడా దీనికి రూపాయి కూడా ఖర్చు ఎవరికి రాదు. ఎవరన్నా వచ్చిందని చెప్తే వాళ్ళకి తప్పకుండా శిక్షించడం జరుగుతుంది. అలాంటిది ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి. మరి అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధిని ఎక్కువలో ఎక్కువ మంది ఉపయోగించుకోండి. ఇది వెంటనే వచ్చిన తర్వాత మీరు ఇంట్లో దాచిపెట్టుకోకుండా ఇమీడియట్గా బ్యాంకు అని కోరుతా. అమ్మ, ఆప్కా చెక్ హై క్యా? ఈరోజు దాదాపుగా 20 మందికి 10 లక్షల రూపాయలు మనం పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు తీసుకున్న వాళ్ళందరికీ ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, మీరు వెంటనే బ్యాంక్లో వెళ్ళి ఆ డబ్బులు జమ చేయండి. మరి దీనిపైన ఎవరైనా ఎక్కడెక్కడ మీకు డబ్బులు అడిగితే 500, 200, 300 అట్లా ఇస్తే మరి బాగుండదు. నా దృష్టికి ఒకవేళ వస్తే నేను తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాంటిది ఏం చేయకండి. ఎందుకోసం అంటే ప్రభుత్వం మీకు సేవ చేయడానికే ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడింది. కాబట్టి అది ఒక్కటి మీరు గమనించాలా. ఏదైనా మనం నిస్వార్థతోటి చేస్తేనే అది ప్రజల దగ్గర ముడుతుంది. లేకపోతే ఇది బిజినెస్ మాదిరిగా, కమిషన్ మాదిరిగా కాకుండా అందరు అట్లా చేయాలని. మరి ఇక ముందు కూడా మేము ఏదైతే సీఎం రిలీఫ్ చెక్స్ అనుకోండి, ఏమైనా ఎక్స్గ్రేషియా వస్తే మా బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకు మరియు మండల అధ్యక్షులకు, మా పార్టీ ముఖ్యులు, మాజీ అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీ వాళ్ళు ఉంటారు మాతోటి, వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి.